హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇదిగో ఇప్పుడు నేను ఇది బ్రింజల్ తీసుకున్నాను ఒక టూ. తర్వాత ఇవి మినపవడియాలు, తర్వాత onion, tomato, one tomato, two brinjal, తర్వాత మినపవడియాలు. ఇవి ఏమంటారంటే ఉడద్దాల్, ఉడద్దాల్తో చేస్తారు ఇవి. పచ్చిమిర్చి ఒక త్రీ, ధనియా పత్తా అంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇవి మినపవడియాలు, తెలుగు మినపవడియాలు, హిందీ అయితే ఉడద్దాలతో చేస్తారు. Brinjal two brinjal, one onion, one tomato, three పచ్చిమిర్చి, మిర్చి, హరా మిర్చి. ఇవన్నిటిని కర్రీ చేద్దాం. కర్రీకి కావలసిన పదార్థాలు అంటే కర్రీ బనానాక అన్నీ కోసుకొని పెట్టుకున్నాను. ఆనియన్, టమాటా, ధనియా పత్తా, ఇంకేంటంటే ఆ వడియాలు, ఇంకో బ్రింజల్, బేగన్, ఆయిల్, కొంచెం ఆయిల్ వేసి పోసుకుందాం. కొంచెం ఆయిల్. మీకు ఒక చిట్కా కూడా చెప్తున్నాను, మీరు డైరెక్ట్గా హ్యాండ్తో వేయకుండా ఆనియన్స్ ఇలా గరిటలో పోసుకుంటే పుల్లకుండా ఉంటుంది అన్నమాట. ఇలా పోసుకుంటే బెస్ట్. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రానిచ్చి టమాటా నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై ఫ్రై కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు మసాలా వన్ స్పూన్ సాల్ట్, స్పూన్ మిర్చి powder, one and half spoon spoon సరిపడ చూసుకొని వేసుకోండి కారం.